టెక్నాలజీ పట్ల బాబు గారికి ఉన్నటువంటి ప్రేమను అడ్డం పెట్టి డబ్బులు దోచేసుకోవాలనుకుంటే దుర్మార్గమైనటువంటి చర్య. బాబు గారు కూడా సీరియస్గా ఆలోచించాల్సింది. మొన్న అదేదో డ్రోన్ల ద్వారా దోమలు ఎక్కడ పుడతాయో చూసి అక్కడికి తీసుకెళ్తామన్నప్పుడు జనాలు నవ్వుకున్నారు. దోమలు ఉండే ఏరియాలో డ్రోన్లు ఏంటి, ఆ డ్రోన్లు కనిపెట్టేది ఏంది, అక్కడికి వెళ్ళి మందు జమ్మడం ఏంది అనేటటువంటి. ఇప్పుడు కొత్తగా ఆర్టీసీ బస్సులు ఉచిత బస్సులు, దానికి లైవ్ ట్రాకర్ పెడతారట. ఎవరి కోసం? దానికి ఆడెవడో లక్షల రూపాయలు కోట్ల రూపాయలు తినేస్తాడు, ఆర్టీసీ దగ్గర నుంచి డబ్బులు మింగేస్తాడు, వాడు బాగుపడిపోతాడు. ఎవడికి ప్రయోజనం దాంతో? ఆర్టీసీ బస్సు ఏమన్నా ఇంటికి పట్టుకుపోతాడు డ్రైవరు, లేకపోతే కండక్టర్ భోజనానికి ఇంటికి పట్టుకుపోతాడా? దాంట్లో లైవ్ ట్రాక్ చేయాల్సిందే ఉంటుంది. ఏ ఏరియాలో ఉందన్నటువంటిది గూగుల్ మ్యాప్ చూసుకుంటే చాలు వాడు. పోనంత కావాలంటే డ్రైవర్ గారికి సంబంధించినటువంటి ఫోన్ పెట్టండి, దాంట్లో నుంచి ఆర్టీసీ తరపున బస్సు ఇది ఇచ్చేసేసి దానికి ట్రాకర్ పెట్టడం ఏంటి, ఆ ట్రాకర్తో చెక్ చేయడం ఏంటి, ఏం చేస్తారు నాకు అర్థం కాలేదు.